హలో అందరికీ, ఈరోజు మా ఇంటి అందాలు.
5ంటికే లేచిండు మా హన్యు నానమ్మల ఇంటికాడ.
పొద్దున లేవంగానే పన్నకాన్నే ఆటలు స్టార్ట్ చేసిండ్రు, ఇక ఆడుతుండ్రు. ఇక లేచి బయటకు రాగానే ఆవులు, తర్వాత బావి పైన స్నానాలు పిల్లలకి. సో దార్వికి మానికి అవి మంచిగా నచ్చినాయి, అందుకే వాళ్ళ వాళ్ళే స్నానం చేస్తా అని ఎంజాయ్ చేసుకుంటూ స్నానం చేసిండ్రు ఇద్దరు. తర్వాత స్నానం అయిపోయినాక ఇంకా ఆటలు స్టార్టింగ్, ఆరు బయట ఆటలు. దార్వి కోసం వాళ్ళ నాన్న నానమ్మ కష్టపడి ఉయ్యాల కట్టిండ్రు. ఉన్న 3 రోజులు అసలు ఉయ్యాలని విడిచిపెట్టలేదు. దానికి ఉయ్యాలంటే అంత ఇష్టం, ఊగుతూనే ఉన్నది, దాంట్లోనే కూర్చొని అన్నం తినుడు, ఇంకా అలానే వండుకుంటానుడు. లేదురా దారి వద్దు దెబ్బ తాకుతుంది అంటే వినులేదు. ఇంకా
ఏ
ఇంటి ముందు ఉన్న మనీ ప్లాంట్లో ఒక పిట్ట గూడు పెట్టింది. అందులో చిన్న పిట్ట పిల్లలు ఉన్నాయి, ఎంత బాగున్నాయి
చిన్న పిట్ట పిల్లలు. తీసుకుపోయి మారా దారి ఆవుని. దాని పేరు తెలుసా నీకు? ఏం పేరు? పునుగులు, పునుకులు, సారీ, పకోడి. డ్యూటీ. మేము వస్తే పెద్దక్క చిన్నక్క ఇద్దరు బిజీయే.
ఏ దాన్ని డిస్టర్బ్ చేయకరా, నేను అట్నే డిస్టర్బ్ చేసిందా?
అది మంచిగా రాసుకుంటుంది, ఎందుకు రా అట్లా అంటున్నావు?
అది బొమ్మ గీస్తాను, దాని బొమ్మ.
ఆగో అబ్బా, వాన్ బొమ్మ గీస్తుందా? ఏం చేస్తున్నాం రా ఇవాళ?
పోషమ్మకి బోనాలు తీస్తున్నా.
పోషమ్మకి బోనం తీస్తున్నా. అబ్బా దారి నువ్వే తెచ్చినావా పొయ్యి? ఎవరితో పోయినా? పెద్దనాన్నతో పోయినా? దా.
మా మరిది రైతు కష్టాల గురించి చెప్తుండు.
హాయ్ ఫ్రెండ్స్, బెండకాయలు తెంపడానికి వచ్చాం. మా కష్టాలు ఎలా ఉంటాయో చూడండి. రక్తాలు వెళ్తే ఒక్కొక్కసారి గ్లౌజులు పెట్టుకున్నాం అందుకే. చూడండి, ఇట్లా తెంపాలి, ఇట్లా కట్ చేస్తూ ఇందులో వేయాలి. రైతు కష్టాలు ఇలా ఉంటాయి కాబట్టి రైతును షేర్ చేయండి రైతు కోసం. ఈ తోట మొత్తం తెంపాలంటే ఒక 2 అవర్స్ టైం పడుతుంది.
వీళ్ళంత కష్టం ఈ తోట.
ఓకే, అప్పుడప్పుడు ఇందులో పాములు కూడా ఉంటాయి, జాగ్రత్తగా కోయాలి చూసుకుంటూ.
జాగ్రత్త ఉండాలి అందుకే. పాములు ఉంటాయి ఇదియా.
మా పిల్లకాయలు కూడా ఇక్కడికి వస్తారు, టైం పాస్ చూస్తూ ఆడుకుంటారు.
అందరు చూసే వాళ్ళే కానీ తెంపే వాళ్ళు లేరు అనాలి కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.
ఓ thank you.
మైదాకు మా ఇంటి ముందు ఉంది చెట్టు, మా అత్తమ్మ కోస్తుంది.
అత్తమ్మ మండలాన్ని ఇరిచేసిస్తే మేమేమో ఆకు దూసినాము. దూసి మిక్సీ పట్టిన, అందరి పిల్లలకి పెట్టిన. దారి అయితే పెట్టుకుంటా పెట్టుకుంటా అని చెప్పి పెట్టుకొని తర్వాత 10 మినిట్స్కే తీసేసి ఏడ్చింది. నేను అందరికి పెడుతున్నా అని చెప్పి అది వాళ్ళ నాన్నకి పెట్టింది. ఇక అంతేలే, ప్రతి నాన్న అట్లనే ఉంటారు, సరేలే అని చెప్పి పెట్టించుకున్నాడు. వాళ్ళ నాన్న కూడా అసలు చాలాసేపు ఉంచుకున్నాడు, దారి ఉంచుకుంటుంది అని చెప్పి.
ఓకే, చాలు ఇక చాలు. మంచిగా పెట్టినావని అది మొత్తం వాటర్ వేసి వచ్చుతుంది మరి నీ సంబరానికి పెట్టించు.
అయ్యో, మొత్తం కారుతుంది. చాలు చాలు.
దారి పెట్టిందని అది పెడతా. దార్వి ఒక్క తన్నం తినాలంటే గింత మందట పాపం. అందరినీ ఇబ్బంది పెడుతున్నావా దార్వి?
అసలు మా పిల్లలకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, మంచిగా వచ్చి ఆడుకుంటారు. ఇంకా మా ఇంటి ముందర మునక్కాయ చెట్టు ఉంది, దానికి మంచిగా కాయలు బాగా కాసినాయి, లాత లాత ఉన్నాయి. మేము ఫస్ట్ పోగానే అవి తెంపి మంచిగా సాంబార్ అయితే చేసుకున్నాం అందరం కలిసి.